హాయ్ అండి, ఇది వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ stitching అనేది చూపిస్తున్నాండి. చాలా సింపుల్గా మీకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తూ స్టిచ్చింగ్ అనేది ఉంటుందండి. చూడండి, ముందుగా వచ్చేసి మనం ముందుగా వచ్చేసి బ్యాక్ పార్ట్ stitching అనేది చూపిస్తున్నానండి. ఫస్ట్గా నేను ఇది వచ్చేసి హెమ్మింగ్ అనేది ఉంటుందండి, అంటే గల్లపట్టీలు అనేటివి ఉంటాయి కాబట్టి నేను ఇది తిరలేసి కుట్టకుండా మనకి క్లాత్ వచ్చేసి చాలా సన్నగా ఉంది. మెయిన్ క్లాత్ అంటే చీరలో వెళ్ళిన క్లాత్ వచ్చేసి సన్నగా ఉంది. మందంగా ఉంటే మనం హెమ్మింగ్ చేయకున్నా సరే కొంచెం తిరలేసి కుడితే సరిపోతుంది అన్నట్టు. ఇది మాత్రం హెమ్మింగ్ అనేది చేయాలి. మన చీరలో వెళ్ళిన క్లాత్ని తిరలాగా వేసుకోవాలి, అంటే రాంగ్ సైడ్ వేసుకొని ఈ లైనింగ్ క్లాత్ అనేది దానిపైన పెట్టేసేయాలండి. పెట్టేసి ఫస్ట్ షోల్డర్ నుండి ఇలా స్టిచ్చింగ్ అనేది చేయండి. మెయిన్ క్లాత్ వచ్చేసి కొంచెం సన్నగా ఉండడం వల్ల కొంచెం అక్కడక్కడ నాకు కుచ్చు లెక్క వస్తుంది, అందుకే కొంచెం తీరిగ్గా కుడుతున్నానండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం మనం సెట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసామనుకోండి చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఫస్టే మనము నెక్ దగ్గర కట్ చేయకూడదండి, ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాతే కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను సైడ్ జాయింటింగ్స్ కూడా అన్నీ కూడా స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. కొంచెం జాగ్రత్తగా చేసుకోండి, బిగినర్స్ అయితే కొంచెం కుచ్చు కుచ్చుగా వచ్చిన కుట్లు మొత్తం విప్పాల్సి వస్తుందండి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా నెమ్మదిగా కొంచెం నీట్గా అనుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేయండి. చూడండి, ఇట్లా స్టిచ్చింగ్ అనేది చేసిన తర్వాత మనకు బ్యాక్ నెక్ దగ్గర ఇక్కడ మొత్తం కరెక్ట్గా షేప్ ఎలా ఉందో అలా కట్ కట్ చేసేసేయండి. ఇలా మొత్తం కూడా జాయింటింగ్ అనేది చేసిన తర్వాతే కట్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ రెండు కూడా కరెక్ట్గా జాయింటింగ్ చేసిన తర్వాత కరెక్ట్గా వచ్చిన తర్వాతనే మీరు కటింగ్ అనేది చేసుకోవాలండి ఎక్స్ట్రా క్లాత్ని. ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ నెక్ డాట్స్ అనేటివి స్టిచ్చింగ్ చేస్తున్నా చూడండి. రెండు షోల్డర్ కరెక్ట్గా మధ్యలో చూసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుందండి. వన్ ఇంచు వెడల్పుతోని బ్యాక్ పట్టి స్టిచ్చింగ్ అనేది చూపిస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి వన్ ఇంచు వెడల్పు ఉన్న క్లాత్ అనేది తీసుకోండి. వీప్ పట్టి అండి ఇది వచ్చేసి. ఇలా ఒక సైడ్ మనకు తూర్పై వేసుకోవడం కోసం అని చెప్పేసి పాదం మందం స్టిచ్చింగ్ అనేది చేయండి. స్టిచ్చింగ్ వేసింది నేను ఇక్కడ సైడ్ పెట్టాను చూడండి. ఇప్పుడు మన క్లాత్ మెయిన్ క్లాత్ కరెక్ట్గా పెట్టేసుకోండి, రాంగ్ సైడ్ కాకుండా రైట్ సైడ్ పెట్టేసి దానిపైన పాదం మందం డిఫరెన్సీతోని ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మధ్యలో మీరు ఒక కుట్టు అనేది వేయాలి. ఇంతకుముందు వేసిన దానిపైనే మళ్ళీ ఇప్పుడు ఇలా కుట్టు అనేది వేసుకోవాలండి. అప్పుడే మనకు విప్పట్టి కరెక్ట్గా కూర్చుంటుంది. ఇప్పుడు దీన్ని మనం హెమ్మింగ్ అనేది చేసుకోవాలి. ఇలా హెమ్మింగ్ వచ్చేస్తుంది మనకు. మీరు డబల్ కుట్టు వేయడం మర్చిపోకండి. చూడండి, మనకు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. లైనింగ్ బ్లౌజ్ని కరెక్ట్గా వేసుకోండి ఫస్ట్, అంటే ఉక్స్ పట్టి కాజపట్టి ఎదురెదురుగా ఉండాలి. అలాగే మనకు మెయిన్ క్లాత్ కూడా ఉక్స్ పట్టి కాజపట్టి ఎదురెదురుగా ఉండాలి. ఇలా రెండు కరెక్ట్గా సెట్ చేసుకున్నాక తర్వాతనే మీరు స్టిచ్చింగ్ అనేది చేయండి. ఒకటి ఒకటి సెట్ చేసుకున్నారనుకోండి కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతారు బిగినర్స్ అయితే, కాబట్టి వారి కోసం చెప్తున్నానండి. మీరు అలా మళ్ళీ అన్ని కుట్లు వేసిన తర్వాత విప్పాలంటే చిరాకు ఎత్తేసి అసలు మీకు కటింగ్ స్టిచ్చింగ్ అంటేనే విరక్తి వచ్చేస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా నెమ్మదిగా stitching అనేది చేయాలండి. ఇలా మనం జాయింటింగ్ చేసేటప్పుడు కొంచెము రెండు పార్ట్స్ని కూడా కరెక్ట్గా పెట్టేసుకొని చూసుకున్నాక తర్వాతనే స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఇలా చూసుకోండి, మళ్ళీ మళ్ళీ చూసుకోవాలండి. మనము ఒక స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా మళ్ళీ చూసుకొని స్టిచ్చింగ్ అనేది చేయాలి, లేకపోతే మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు, రాంగ్ వచ్చేస్తుంది. ఒకటి పార్ట్ అయితే అయిపోయిందండి, మరొక పార్ట్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఇలా నెమ్మదిగా స్టిచ్చింగ్ అనేది చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి, ప్లీజ్ ఒక లైక్ కూడా చేయండి. చూడండి, ఇలా మొత్తం కూడా నెమ్మదిగా కుచ్చు కుచ్చు అనేది లేకుండా చక్కగా స్టిచ్చింగ్ అనేది చేయండి. ఇలా మొత్తం కూడా స్టిచ్చింగ్ చేసిన తర్వాతే మరొకసారి మీరు చెక్ చేసుకున్నాక తర్వాతనే ఈ సైడ్ జాయింటింగ్ సైడ్ క్లాత్ అనేది కట్ చేయండి. లేకపోతే మొత్తం మనకు ఇంకా వేస్ట్ అయిపోతుంది క్లాత్ మొత్తం కూడా. ఫస్ట్ ఫస్ట్ ఏం కట్ చేయకండి, కరెక్ట్గా చూసుకున్నాక తర్వాతే కట్ చేయండి. కట్ చేసిన తర్వాత మనం ఏం చేయలేమండి. చూడండి, మనకి ఇలా ఉక్స్ పట్టి కాజపట్టి ఎదురెదురుగా వచ్చేటట్టు చూసుకున్నాక తర్వాత ఇప్పుడు వచ్చేసి నేను ఈ వీడియోలో చూస్తున్న విధంగా డాట్స్ అనేటివి పెట్టేసుకోండి. ఇలా షోల్డర్కి మధ్యలో పొడవు వచ్చేసి టూ అండి, అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ ఉండాలి. కింద సైడు డాట్ వచ్చేసి ఆ రెండుకి డాట్ మధ్యలో ఈ చంక భాగం దగ్గర ఒక డాట్ ఉంటుంది కదా, అది పెట్టుకోవాలి. అలాగే కొందరు ఫోర్త్ పిన్ డాట్ అనేది పెట్టుకుంటూ ఉంటారు. అది కూడా ఇప్పుడు వీడియోలో అయితే చూపించానండి. ఎక్స్ప్లెయిన్ చేసేసరికంటే వీడియో మొత్తం ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. చూడండి, మనకు ఫ్రంట్ పార్ట్ డాట్స్ అయితే అయిపోయాయి. ఇలా సింపుల్గా వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనకు క్రాస్ పట్టీలని ఎలా పెట్టుకోవాలి, షేప్ పట్టీలు షేప్ పట్టీలు అంటారు, రకరకాలుగా అంటారు కదండి. క్రాస్ పట్టీలు, షేప్ పట్టీలు, షేప్ బెల్ట్. ఇలా చూడండి, ఇలా మనము మెయిన్ క్లాత్ని ఇలా పెట్టేసుకొని రాంగ్ సైడ్ పెట్టుకోవాలి. దానిపైన ఇలా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. మెయిన్ క్లాత్ రాంగ్ సైడ్ పెట్టుకొని దానిపైన ఈ లైనింగ్ క్లాత్ అనేది పెట్టేసి స్టిచ్చింగ్ అనేది చేయండి. కొంచెం నెమ్మదిగా చేయండి. నాకు కొంచెం క్లాత్ అనేది మెయిన్ క్లాత్ అనేది కొంచెం మరీ పల్చగా ఉండడం వల్ల కుచ్చు కుచ్చుగా వచ్చేస్తుంది ఒక్కొక్కసారి. నేను ఫాస్ట్గా కుడుతున్నా అందుకోసం అని చెప్పేసి అట్లా వచ్చేస్తుంది. నెమ్మదిగా కుడితే అంతగా రావట్లేదు. ఇలా మొత్తం కూడా సైడ్ జాయింటింగ్స్ అన్నీ కూడా తీసేసేయండి. నేను ఒకటి కుట్టేసానండి ఆల్రెడీ, సేమ్ అదే ప్రాసెస్లో ఉంటుంది. రెండు సేమ్ కుట్టేసుకోండి. ఇప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఈ వీటిని కూడా జాయింటింగ్ అనేది జాగ్రత్త చేయండి. చూడండి, ఇక్కడ కూడా మీరు ఫ్రంట్ పార్ట్లు రెండు కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. పెట్టుకున్నాక తర్వాతనే ఇలా సెట్ చేసుకోండి. ఇది నేను బిగినర్స్ కోసం చెప్తున్నానండి, మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. ఒకటేమో ఇలా మనకి కింద సైడ్ నుంచి వస్తుంది చూడండి, ఇలా నేను మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా కింద సైడ్ నుంచి వస్తుంది, మరొకటి పైనుంచి వస్తుంది. కాబట్టి రెండు కరెక్ట్గా పెట్టుకొని సెట్ చేసుకున్నాక తర్వాతనే స్టిచ్చింగ్ అనేది చేయండి. ఒకటి ఒకటి స్టిచ్చింగ్ అనేది చేయకండి, కన్ఫ్యూజ్ అయిపోతారు.
చూడండి, ఇలా మనకి కరెక్ట్గా వచ్చింది అనుకున్నప్పుడే ఇంకొక కుట్టు అనేది వేయండి. రాంగ్ వస్తే ఆ కుట్టు విప్పేసి మళ్ళీ వేయండి. చూసుకున్నాక తర్వాత ఇలా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసేయండి. ఇప్పుడు చూడండి, మనకు అదేమో కింద సైడ్ నుంచి వచ్చింది కదా, ఇది పైన నుంచి వస్తుంది చూడండి. ఇలా ఇగో ఇలా మనకి క్లాత్ అనేది మెయిన్ క్లాత్ పైనుంచి పెట్టాము చూడండి. ఒక షేప్ పట్టి ఏమో పైన క్లాత్ నుంచి వస్తుంది, ఇంకొక షేప్ పట్టి ఏమో రాంగ్ సైడ్ నుంచి వస్తుంది. అంటే మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ లోపల నుండి వస్తుంది అన్నట్టు. చూడండి, ఇది కూడా కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకున్నాక తర్వాతే మరొక కుట్టు అనేది వేయండి. కొంచెం ఎక్స్ట్రా ఏదైనా ఉంటే ఇలా కట్ చేసేసుకోండి, పోగుల్లాగా వస్తే. దారాలు ఏమన్నా ఉంటే వెంట వెంటనే కట్ చేసేసేయండి, మనకు కొంచెం స్టిచ్చింగ్ అనేది నీట్గా అనిపిస్తుంది. చివరిని కూడా కట్ చేసేసేయండి. ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే కట్ చేసేసేయండి. చూడండి, ఇలా మనకు కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజాపట్టి ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తాను. ఈ క్లాత్ వచ్చేసి మనకు కరెక్ట్ కొలతలతో ఉంటుందండి. బ్యాక్ నెక్ దగ్గర వెళ్తుంది. నా వీడియోలు చూసే వాళ్ళకైతే తెలుస్తుంది ఇది ఎక్కడ వెళ్తుంది ఈ క్లాత్ అనేది. ఉక్స్ పట్టి వచ్చేసి టూ ఇంచెస్, కాజాపట్టి వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుందండి. లేదంటే టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నా సరిపోతుంది. కొందరు సన్నగా పెట్టుకుంటారు. ఇలా కరెక్ట్గా సమానంగా కట్ చేసుకోండి. కొంచెం కింద సైడ్ హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే. ఈ ఉక్స్ పట్టి కాజాపట్టి stitching చేసేటప్పుడు చాలా వరకు కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు కదండి. చూడండి, నేను మన మెయిన్ క్లాత్ అనేది పైకి ఉండేటట్టు చూసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము ఉక్స్ పట్టి అనేది కుట్టి చూపిస్తున్నాను. ఇలా పాదం మందం డిఫరెన్స్తోనే కుట్టండి. తర్వాత దీనిలో తీసేసేయండి క్లాత్ని. ఇలా టూ ఫోల్డ్స్ అనేటివి చేసామనుకోండి కరెక్ట్గా వస్తుంది. కొంచెం నెమ్మదిగా స్టిచ్చింగ్ అనేది చేయండి. సెట్ చేసుకున్నాక తర్వాతనే స్టిచ్చింగ్ అనేది చేయండి. ఇలా కరెక్ట్గా సెట్ అయినప్పుడు మాత్రమే స్టిచ్చింగ్ అనేది చేయండి, లేదంటే ఊరికే కుట్లు అనేటివి విప్పాల్సి వస్తుంది. ఇలా కింద సైడ్ కొంచెం ఫినిషింగ్ నీట్గా ఉండడం కోసం కుట్టు అనేది వేసేసి ఇలా తీసేసుకోండి. చూడండి, మనకు ఉక్స్ పట్టి రెడీ అయిపోయింది. అలాగే కాజాపట్టి ఎలా స్టిచ్చింగ్ చేసుకొని ఇప్పుడు చూపిస్తున్నా చూడండి. మీరు ఇలా కన్ఫ్యూజ్ అవ్వకండి, కొంచెం నీట్గా రెండు కరెక్ట్గా పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేస్తే కరెక్ట్గా వస్తుందండి. ఇలా కింద సైడ్ నుంచి పెట్టామనుకోండి మనకు కాజాపట్టి అనేది వస్తుంది. సేమ్ అండి, కింద కొంచెం ఇలా మలిపేసేసి ఇలా పాదమందం డిఫరెన్స్తో స్టిచ్చింగ్ అనేది చేయండి. మళ్ళీ దీన్ని ఇలా మలిపేసేసుకొని ఇలా స్టిచ్చింగ్ అనేది చేయండి. కొంచెం సెట్ చేసుకోవాలండి జాగ్రత్తగా. మళ్ళీ కింద సైడ్ కూడా కొంచెం ఫినిషింగ్ అనేది ఇవ్వండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు వీడియో ఎలా అనిపించిందో, మీకు వీడియోలో ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మీకు ఇంకా ఏ బ్లౌజ్ డిజైన్స్ అనేటివి ఏమైనా కావాలంటే కూడా కామెంట్ చేయండి, నేను కటింగ్ కూడా చూపిస్తాను. ఈ కటింగ్ వీడియో కూడా ఛానల్లో ఉంది, వెళ్ళి చూసేసేయండి. మనకైతే ఈ ఉక్స్ పట్టి కాజాపట్టి వరకు కూడా నేను చూపించానండి. Thank you for watching అండి.